అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. అయితే మరి ఆంధ్రజ్యోతి కథల పుస్తకంలో పడిన కథ అండి ఇది. ఖాళీలను పూరింపుము అనే కథని రచించిన వారు పాణిని జన్నాభట్ల గారండి. చాలా బాగా రాశారండి కథని. నేను ఆ కథని చదవగానే ఒకసారి మీ కథని నేను ఆడియోగా చేయొచ్చు అని అడిగితే తప్పకుండా చేయమన్నారండి. నాకు చాలా సంతోషంగా ఉందండి, చేస్తున్నానండి. భూమిని చీల్చుకుంటూ పైకొస్తున్న ఎండ, దిక్కుల్ని కలిపేస్తూ దారులు మండిస్తూ రక్తాన్ని కూడా ఆవిరి చేస్తున్న ఎండ, దరిద్రపు ఎండ. గట్టిగా గేటు తీసుకుంటూ ఇంట్లోకి వచ్చాను. కీచుమని శబ్దం వినిపించింది. ముసలి గేటు. ఇంట్లో అన్నీ ముసలివే. బేట్లొచ్చిన ప్రహారీ గోడ, దుమ్ము పట్టిన స్కూటరు, లోపల అయోమయంగా తిరిగే రెండు ప్రాణాలు, టోగగా ముసలిళ్ళు, ముందు వైపు పూల మొక్క లేనున్న ప్యాచ్ తప్ప. హెడ్ మాస్టర్గా రిటైర్ అయిన తర్వాత ఆ 15 అడుగుల భూమే నా ప్రపంచంగా మారుతుందని ఇంతకుముందు ఎవరైనా అనుకుంటే పెద్దగా నవ్వేసేవాడినేమో. గుత్తులు గుత్తులుగా వస్తున్న గులాబీలను చూస్తూ లోపలికి వెళ్లకుండా ఇలాగే నిలబడిపోయాను. ఏంటి ఒక్కళ్ళే వచ్చారు, శ్రీకర్ గాడేవిడి అంది శ్రీవిద్య హఠాత్తుగా హడావుడిగా బయటకు వస్తూ. పాత చీర, నెరిసిన కొప్పు, చిన్న చిన్న మడతలను పడుతున్న మోకం. పకోడీలు వస్తున్న వాడి కోసము ఈ చివర ఫ్యాన్సీ కొట్టు దగ్గర దగ్గర ఆగాడా? తలడ్డంగా ఊపాను. ఏం చెప్పను, ఈమె ప్రపంచానికి అసలు ప్రపంచానికి చాలా ఎడం. నేనెప్పటికీ కలపలేనంతగా ఉంది. రాలేదే వాడు, రాడంట, వదిలే. ఏమైంది, ఏమందావిడ కోపంగా అడిగింది స్వరం. వాడికేవో ఎగ్జామ్స్ అంట, డిస్టర్బ్ అవుతాయట ఇటు పంపిస్తే. అతనేం అనలేదా మరి? ఏమంటాడు అసలు, ఏమైనా అన్నిస్తుందా మహాతల్లి? కావాలనే చేస్తుంది, ఏదో ఉంది. అవును, జగదాంబ మహాతల్లే నిన్నటి తెలిసింది నీకు. 2 నెలల నుంచి తిప్పుకుంటుంటూనే విసుక్కున్నాను. మన మనవడిని మన దగ్గర పంపడానికి ఆవిడికి ఏంటి పెత్తనమేమిటి? పోయిన కొడుకుతో పాటు మనవడి మీద అధికారం కూడా పోయింది. ఆమెకు అది చెప్పలేను. కాకపోతే ఎంత లేటుగా అర్థమైతే అంత మంచిది. ఏం చేద్దాం, లలితకి ఇంకోసారి ఫోన్ చేద్దామా అని గట్టిగా చెప్తుందేమో వాళ్ళమ్మకి అన్నాను. అది పని చెయ్యదని తెలిసినా ఆన్సర్ దొరకదని డెడ్ ఎండ్స్ని వెతకడము అలవాటైపోయింది నాకు. ఎటో ఒకటి నడుస్తున్నానులే అని సాటిస్ఫాక్షన్ ముఖ్యం. లోపలికి వెళ్ళిన ఫోన్ మోగింది. గట్టిగా తిడుతోంది. ఎవడో ఎక్కడో హైదరాబాద్లో వర్క్ చేసుకుంటున్న కోడల దగ్గర ఇక్కడ గుంటూరులో ఉన్న అమ్మని ఎలా కంట్రోల్ చేయగలదు? కొంతమందిని చేయగలదేమో కానీ జగదాంబ చేయనిచ్చే రకం కాదు. పావుగంట తర్వాత ముందు గదిలోకి వచ్చి మంచం మీద కూలబడింది శ్రీవిద్య. కన్నీళ్లు పిండే మరకలతో నిండిన ముఖము పట్టుకుని వాడిని చూసి 2 నెలలు దాటుతోందండి. ఒకే ఊళ్ళో ఉండి ఇంకా ఎందుకు బతుకుతున్నానో చెప్పలేను. సూటిగా ఇది చెయ్యి అని చెప్పదామే. ఓ ఎమోషనల్ ఈక్వేషన్స్ గాల్లో విసురుతుంది. దానిలో తేలే బాధల్ని మరే భావాల్ని పట్టుకుని ఒకదాని కింద ఒకటి స్టెప్గా రాసుకుని నేను సాల్వ్ చేసుకుంటూ పోవాలి. శ్రీకరుడు గాడి స్కూల్ గేట్ ముందున్నాను. 4 అవుతోంది. బస్సులన్నీ వరుసగా రెడీగా పెట్టుకున్నాయి. సందేహించాను లోపలికి వెళ్ళడానికి. తప్పేముంది నా మనవణ్ణి నేను తీసుకెళ్ళడంలో అనుకుంటూ ముందుకడిగేశాను. జగదాంబకి చెప్పకుండా అనే తోకని కన్వీనియంట్గా కట్ చేస్తూ. దూరం ఉండే గమనించాడు దాసు నన్ను. వాడి ముందు సైన్ చేస్తే కానీ పిల్లాడిని వదలడు బయటికి. చెయ్యి ఊపాడు. ఇరుక్కుపోయాను. టేబుల్ దగ్గరికి వెళ్ళాక షేక్ హ్యాండ్ ఇస్తూ, ఎలా ఉన్నారు సార్? సానా రోజులైంది. మేడం రికవర్ అయ్యారా అన్నాడు. బాగానే ఉన్నాం దాసు, నడుస్తూ అన్న అటు ఇటు చూస్తూ. నా చూపులను అర్థం చేసుకుని వెనక్కి తిరిగి ఎవరో పిలిచారు. రేయ్, 4Bలో శ్రీకర్ పిలుచుకురారా, బాబుకి బస్సు క్యాన్సిల్ చేసేయి, డ్రైవర్ కూడా చెప్పినారు అన్నాడు. చెప్పిరా అన్నాడు. ఎందుకు ఇవన్నీ అంటూ పెట్టాను మొహం. ఏయ్ ఫార్మాలిటీస్, మా మేడము మళ్ళా తిట్టుద్ది లేకపోతే అన్నాడు నవ్వుతూ. ఒక నిమిషం మౌనం. మీరు జరగకూడదు సార్ ఇలాగా, మీ బాబును నాకు తెలుసు సార్, హిందూ హై స్కూలేగా చిన్నప్పుడు ఎప్పుడో వద్దో ఎవ్వరము చెప్పలేకపోతున్నాం అన్నాడు జాలిపడుతూ. దాసుతో ఇదే ఇబ్బంది. అరుతున్న గాయాన్ని ఇంకా కెలుగుతూ అసలు ఎలా మర్చిపోయారనే గిల్టీ ఫీలింగ్లో నెట్టేస్తూ. పోన్లే సార్, శాన్నాళ్ళకి ఒక గుడ్ న్యూస్ విన్నా మొన్న లలితా మేడం గురించి, మంచిదే కదా సార్? దేని గురించి అని నోటిదాకా వచ్చింది కానీ అడగలేదు. నాకు తెలిసిన విషయమే అయి ఉంటుంది, జస్ట్ గుర్తుకు రావట్లేదు అంతే. తాతా! శ్రీకర్ పరిగెత్తుకుంటూ వస్తున్నాడు బ్యాగ్ సర్దుకుంటూ. పుట్టినప్పుడు వీడిని చూసి అచ్చు మావాడే కార్బన్ కాపీ అని మురిసిపోయేవాళ్ళం. ఇప్పుడు మిగులుతున్నది ఈ ఒక్క కాపీయే అని తలుచుకుంటూ భయమేస్తుంది. తర్వాత 2 గంటలు శ్రీవిద్య అన్నీ మర్చిపోయి వాడి దగ్గరే కూర్చుంది. వండినవన్నీ నా కొడుక్కి చిన్నప్పుడు తినిపించినట్టే మొహంలో మెరుపు పెట్టుకుని తినిపించింది. మనుషులు ఎప్పుడూ ఇలానే సంతోషంగా ఉండాలి, పక్క వాళ్ళ ప్రశాంతత కోసం. అంతలో హఠాత్తుగా అన్నయ్య గారు, అన్నయ్య గారు కేక బయట నుండి నాలోకి భయాన్ని అమాంతం తవ్వేసిన కేక అది. శ్రీవిద్య హడావుడిగా బయటికెళ్ళి తలుపు తెరిచింది. రా వదినా రా. విసురుగా లోపలికి వచ్చింది జగదాంబ. నా ఒళ్ళో కూర్చున్న శ్రీకర్ని చూసి ముఖం ఎర్రగా మారుస్తూ, ఏంటండి ఏంటండి చెప్పా చెప్పకుండా పెట్టకుండా స్కూల్ నుంచి వీడిని తీసుకొచ్చేసారేంటి? శ్రీకర్ అయోమయంగా చూస్తున్నాడు ఆ పిల్లవాడు. వాడికి ఆడుకోమని బయటికి పంపేసి ప్రశాంతంగా అన్నాను, మేమేం కిడ్నాప్ చేయలేదమ్మా వాణ్ణి, చూడాలనిపించి ఓ పూట ఇంటికి తెచ్చుకున్నాం. నా ప్రశాంతత ఇంకా ఉడికిందామెకి. చూడండి, వాణ్ణి తీసుకెళ్ళడం కుదరదని మీకు నిన్న స్పష్టంగా చెప్పాను. నిన్న కుదరకపోతే బహుశా ఇవాళ కుదరదని అర్థమేగా. కాదు వదిన, కొంతసేపే కదా. ఈయన లెక్కల మాస్టర్గా చేశారు, ఆ మాత్రం చదువు వాడికి ఇక్కడే చెప్పగలరు. అన్నయ్య గారు, నేను ఇద్దరితో మాట్లాడలేను, మీ ఇద్దరిలో నాతో ఎవరు మాట్లాడతారో తెలుసుకోండి అంది. శ్రీవిద్యకి మండిపడింది. మా కొడుకున్నంతకాలము ఎన్ని నాటకాలు ఆడిందానువో, మా అదృష్టం ఇలా ఏడ్చింది. వాడెళ్ళిపోయాడు, ఇప్పుడు మమ్మల్ని వదిలించుకోవాలని చూస్తున్నావు. నువ్వేదైనా అనుకో, శ్రీకర్ మాత్రం ఇక్కడికి రాడు, రాకూడదు. అదే ఎందుకు చెప్పట్లేదేంటమ్మా? నువ్వు ఇదంతా వాడి చదువు గురించేనా అడిగాను. కాదు అంది జగదాంబ అటు ఇటు చూస్తూ. లలితకు సంబంధం వచ్చింది. శ్రీవిద్య నేను ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నాం. లలిత మాతో ఏం మాట అనలేదే. నేనే చెప్పొద్దన్నాను. మా కోడలు సంతోషంగా ఉంటే మాకు ఇబ్బందా అమ్మా? నాకు ఈ ఆడ రాజకీయాలు అర్థం కాదు. అది సంతోషంగా ఉండాలి అని మీరు ఏ కోసానైనా అనుకుంటే అది మీ కోడలని మర్చిపోండి. శూన్యంలోకి తోసేసిందన్న నన్ను ఆ మాట. నిన్నటి ఏడుపు నా పక్కన. నా కొడుకును మనవడిలా చూసుకుంటున్నాం వదిన, అలా అనకు, మేమెవ్వరికీ అడ్డం రాము. ఇదిగో చివరిసారి చెప్తున్నా, ఇంకోసారి వాడిని అలా తెస్తే ఇక్కడికి రాను, డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కే వెళ్తాను. నోటుకొచ్చినట్టు వాగకు. మా కొడుకు సంపాదించిన ఆస్తంతా మీ కూతురికి ఊరికే రాసిచ్చేసాం కదా, అందుకే నీకంత అలుసు. మాదే తప్పులే శ్రీవిద్య కోపంగా అంది. అనకూడని అవసరం ఏం లేదు ఆ టైంలో. నాలుక చివర్లో ఉంది, ఎప్పుడూ బయటికి తీయాలో తెలుసుకోవడం జీవితం. మన ఆయుధం అనుకునే మాట అటెళ్ళాక ఎదుటివాళ్ళ చేతుల్లో కలిపేయచ్చు.
ఇవే నీ బుద్ధులు ఇంకా బయట పెట్టలేదంట అనుకున్నాను. ఓ నిమిషంలో మాట తిప్పేస్తావు. డబ్బు పడేసి అందరినీ కొనేద్దామనుకునే రేపు ఈ పాటికి నీ మొహాన కొట్టేస్తా దాంతోనే అన్నీ అని విసురుగా గేటు వైపు నడుస్తోంది జగదంబ. అమ్మా, దాని మాటలకేం పట్టించుకోకు. ఏదో బాధలో మాకిప్పుడు ఆస్తులు అక్కర్లేదు. వీణ్ణి కోడల్ని అప్పుడప్పుడు చూడగలిగితే చాలు అని నేను వెనకాలే అంటున్నా. పట్టించుకోకుండా శ్రీకరు పట్టులోని ఆటో ఎక్కించేసింది జగదంబ. లోపలికి వచ్చాక నన్ను అసహ్యంగా చూసింది శ్రీవిద్య. ఆమెని నేనలాగే చూస్తానని చెబుతున్నాయి నా ముఖంలో కండరాలు. ఆ తర్వాత 2 రోజులు మౌనంగా గడిచిపోయినాయి. నేను చేసిన తప్పుకే అలా జరిగింది. తను తన ఏడుపు వల్లే అలా జరిగిందేమో. నేను ఒకరికొకరు మౌనంగా తిట్టుకున్నాం. అన్నం పెట్టాను, అలారం కట్టండి, మంచినీళ్ళు మోటరై, మొక్కలను నీళ్లు పోయండి, అలాంటి మెకానికల్ మా వాక్యాలు తప్ప పెద్దగా వేరే ఏం మాట్లాడుకోలేదు. నేనే ఒకరోజు తేరుకుని లలితకు కాల్ చేశాను. చెప్పలేదేం తల్లి మాకు అని మొదలుపెట్టాను. కాసేపు ఏడ్చింది ఫోన్లోనే పాపం. ఎంత క్షోభ. అమ్మో, అంతా అమ్మే అంతా చేస్తోంది మామయ్య, మేమేం అడ్డు తల్లి మీ అమ్మకి. పాత జ్ఞాపకాలు మంచిది కాదంది. ఆ అబ్బాయి మంచోడు, మూవ్ ఆన్ అవుతుంటుంది, మంచిదేరా. కానీ శ్రీకర్ నువ్వు ఇక్కడికి వస్తూ ఉండొచ్చు కదా. ఆ అబ్బాయిని కూడా తీసుకురా, వాడు కూడా మా కొడుకు లాంటి వాడేగా. అదే మన విషయానికి వాళ్ళ అమ్మా నాన్నకి ఇబ్బందిగా ఉండొచ్చని. ఆయనకి ఉందా చ అనుండదు. అందరం చదువుకున్న వాళ్ళమే కదమ్మా, లోకంలో చూడంది ఎవరిక్కడ? అవును, కానీ ఎవరికి జరిగినప్పుడు కదా మావయ్య వాళ్ళకే తెలిసేది. కరెక్ట్, థియరీ వేరు, ప్రాక్టికల్ వేరు. పిల్లాడు కూడా కన్ఫ్యూజ్ అవుతాడు. కొన్నాళ్ళు దూరం పెడితే వాడే మర్చిపోతాడంటోంది. మమ్మల్ని పూర్తిగా చెరిపివేయబోతున్నారంతే. మరి మేము కొంచెం పెద్దయ్యాక మళ్ళీ పరిచయం చేయొచ్చులే అంది. నా మనవడిని నాకే పరిచయం చేయడము అప్పటికీ చెప్తూనే ఉన్నా మామయ్య, మీరు నన్ను ఎంత సొంత కూతురులా చూసుకున్నారు, ఎప్పుడూ ఒక మాట కూడా అనలేదు. అంత ప్రేముంటే నాకేం కావాలి, వాళ్ళే అర్థం చేసుకుంటారులే అంది అమ్మ. ఇదంతా స్పీకర్లో వింటున్న శ్రీవిద్య నా చేతిలోంచి మొబైల్ లాక్కుని, మీ అమ్మ ఈ లేనిపోనివన్నీ చెప్తుంటే నీ తెలివితేటలేమయ్యినాయి అమ్మాయి, నువ్వు గట్టిగా చెప్పొద్దు, అవన్నీ కుదరదని అంది. కొన్ని క్షణాలు నిశ్శబ్దం. ఎవరో ఒకళ్ళు చెప్పింది వినడము అలవాటైపోయింది అత్తయ్య నాకు. మొబైల్ కట్ చేసి నన్ను క్వశ్చన్ మార్క్ మొహంతో చూస్తూ మౌనంగా లోపలికి వెళ్ళిపోయింది శ్రీవిద్య. 100 మార్కుల ప్రశ్న, ఎన్ని స్టెప్పులు రాసి సాల్వ్ చేయగలవో చూస్తూ అన్నట్టు.
నా స్టూడెంట్ లాయర్ ప్రసాద్ కాల్ చేశాను ఒకసారి కలవమని. నాకు క్లోజ్గా ఉండే కొద్దిమంది స్టూడెంట్లో ప్రసాద్ ఒకడు. జగదాంబ మేడము మంచి మనసే సార్, కాకపోతే మాట కొంచెం కరుకు అంతే అన్నాడు అన్నీ విన్నాక. మాకేం కనపట్టలేదు ప్రసాద్ ఆమెలో మంచితనము. మీ గురించి తెలుసు కాబట్టి చెప్తున్నా. మీరు పడలేరు సార్ ఈ లీగల్ మ్యాటర్స్. నువ్వు ఉన్నావు కదా అని. కరెక్టే, కానీ లా ప్రకారము తండ్రి పోయాక తల్లికే పూర్తి అధికారం ఉంటుంది పిల్లాడి మీద. అయితే ఏం చేయలేమంటామా? బయటే సెటిల్ చేసుకోవచ్చువలసిందే మంచిదంటున్నారు. గొడవెందుకు? సెన్సిటివ్ మ్యూటర్. ఇక్కడ గొడవ ఏం చేయట్లేదు, కొంచెం ఓపిక పట్టండి సార్. మీ కోడలు సెటిల్ అయ్యాక మళ్ళీ ట్రై చేద్దాం. కొంతమంది వాకింగ్ ఫ్రెండ్స్ అడిగినా ఇలాంటి సమాధానాలే వచ్చాయి. ఇంట్లో శివజ పరిస్థితి బాలేదు. ఏది ఇష్టంగా తినదు, చూడదు, మాట్లాడదు. నా ఆన్సర్ పేపరు మీద ఇంకా పెన్ను కూడా ఇలా పెట్టలేదు నేను. జగదాంబ డైరెక్ట్గా కాల్ చేశాను ఓ వారం తర్వాత. నెలకోసారి కలిస్తే చాలా అమ్మా, శ్రీకర్ వాళ్ళకి రావడం కుదరపోతే ఏమైనా వెళ్తాం అన్న ఆశగా. ఇవేం బేరాలు కాదు అన్నయ్య గారు, కుదరదు అంతే. కొన్నాళ్ళు మీరు మర్చిపోతారు. అసలు ఎవ్వరికీ ఇబ్బంది రానివ్వను. నా గురించి తెలుసు కదా. పాపం శ్రీవిద్య, మీ సంతోషాలు తప్ప పిల్ల సంగతికి ఎవరికి పట్టదులే. నేను ఇక్కడ నేను తప్ప ఎవ్వరూ ఆలోచించట్లేదు దాని గురించి నిట్టూర్చాను. నువ్వు నా పరిస్థితిలో ఉంటే ఏం చేసేదానివమ్మా అడిగా చివరిగా. నేనేం చేయొద్దో చెబుతున్న వాళ్ళు నేనేం చేయాలో చెప్పమని అడగటం. నేనే కనుక మీ ప్లేస్లో ఉంటే ఈ పెళ్ళికి రాము, మిమ్మల్ని చచ్చినా మీ పెళ్ళికి పిలవద్దు అని తెగేసేదాన్ని అని ఫోన్ పెట్టేసింది. ఇంత దూరం వచ్చాక హఠాత్తుగా ఆమె ముందాగిపోయిన మా జీవితాలు దిక్కులన్నింటినీ మూసివేస్తున్న ఒక పెద్ద గోడలా కనిపిస్తోంది ఆమె. పెళ్లి రోజు ఎప్పుడో ఎక్కడో లలితే చెప్పింది మమ్మల్ని తప్పకుండా రమ్మంది. మేం పక్కనే ఉంటే ధైర్యంగా ఉంటుంది. మేమిద్దరము ముభావంగానే ఉన్నాం ఆ విషయంలో. పెళ్లి రోజు మాత్రం నేనే బెంగతో ఆ గుడి పక్కలే తిరిగాను. రేపటి నుండి లలిత మా కోడలు కాదు, వాడు మా మనవడు కాదు. లలిత ఇంటి పేరు మారిపోతుంది, వాడి ఇంటి పేరు మార్చేస్తారు. చిన్న బ్యానర్ ఒకటి కడుతున్నారు బయట, లలిత వెడ్స్ అనూప్. అనూప్? ఏ అనూప్? దగ్గరగా వెళ్ళాను. ఫోటో కనపడక వెళుతున్న కొద్దీ ఎందుకో హఠాత్తుగా గాల్లో తేలిపోతున్నట్టు అనిపించింది. పెదాలపై చిరునవ్వు వచ్చి చేరింది. ఏ విండో ఓ దారం. మొదటి స్టెప్ రాయడం మొదలుపెట్టాను. పెళ్ళైన నెల తర్వాత గట్టిగా బయట ఎవరో పిలుస్తున్నట్టు వినిపించింది. ఎవరమ్మా అంటూ బయటికెళ్ళా. నేను సార్ అనూప్ని. అనూప్ అంటే 2008 10th batch, Nagarapalem Anoop.
అనూపే, ఏమే ఎవరొచ్చారో చూసావా అంటూ భార్యను పిలిచాడు. శ్రీవజ్జ అనూపను గుర్తుపట్టింది. ఎప్పుడో 10th class ట్యూషన్కి వచ్చినప్పుడు చూసా, బాగా పెద్దాడివైపోయావు అంది. ఆ రోజుల్లో గుర్తు చేసుకున్నారు ఇద్దరు కాసేపు. ఈ మధ్య మీ పోస్టులు చూస్తున్నా సార్, ఫేస్బుక్లో బాగా ఇన్స్పిరేషన్గా ఉంటున్నాయి అన్నాడు నా వైపు తిరిగి. ఏదో అప్పట్లో క్లాసులో మీకు చెప్పేవాడిని, ఇప్పుడు అందరికీ. మన ఓల్డ్ స్టూడెంట్స్ గ్రూప్లో కూడా బాగా యాక్టివ్ అవుతున్నారు. ఈ మధ్య ఆ ఫోన్లో ఉంటున్నారు ఈయన. ఇంట్లో పనిలో కొంచెం సాయం చేయని చెప్పవయ్యా అంటూ అంది లోపల నుంచి. నవ్వారిద్దరు. Happy teachers day sir, please sweets packet తీసుకుని ఇచ్చాడు. అయ్యో ఎందుకు ఇవన్నీ, ఇప్పటికే చాలా లేట్ అయింది సార్, స్కూల్ తర్వాత మళ్ళీ కలవలేదు నేను. It's okay, rule ఏం లేదు కదా, వీలుని బట్టి నేను వీలు చూసుకోవాలి సార్. సర్లే, ఇప్పుడు ఎక్కడ చేస్తున్నావు? బెంగళూరు, రీసెంట్గా మ్యారేజ్ అయింది. ఇక్కడి వాళ్ళే తనను కూడా తెచ్చుకుంటే బాగుండేది. తేవచ్చులే, ఈ ఊరేనాగా, టీ తెస్తారా, లోపలికి వచ్చి కూర్చో అని వంటింట్లోకి చివరి స్టెప్ నా పేపరు రాయడం కంప్లీట్ అయిపోయింది. నేను టీ వెచ్చబెట్టి తెచ్చేటప్పటికి అనూపు హాల్లో గోడ మీద ఉన్న ఫ్యామిలీ ఫోటో వైపు చూస్తున్నాడు. ఎవరు సార్ అడిగాడు. మా వాడు, కోడలు, మనవడు. 6 నెలల క్రితం మా వాడు యాక్సిడెంట్లో. I'm very sorry sir. మన చేతిలో ఏం లేదు అనూప్, కొన్ని దేవుడు లాక్కుంటాడు, ఇంకొన్ని మనుషులే లాక్కుంటారు. ఏమైంది సార్? ఏం లేదులే, మేడంకి మనవడంటే పిచ్చి, కానీ ఆ అమ్మాయి it's okay, వాళ్ళు ఎక్కడున్నా హ్యాపీగా ఉంటే చాలు. భలేవారే సార్, ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేయాలో మాకు ఫస్ట్ నేర్పింది మీరే, అలాంటిది మీరే డల్ అయితే ఎట్లాగా? ఉండండి ఇప్పుడే వస్తా అని హడావిడిగా బయటికి వెళ్ళాడు. నేను శ్రీవిద్య ఆశ్చర్యపోతూ చూస్తుండిపోయాం. 2 గంటల తర్వాత లలితని పిల్లాడిని తీసుకొచ్చాడు అనూప్. లలిత వచ్చి శ్రీవిద్యని పట్టుకుని ఏడ్చింది. శ్రీకరుడు మమ్మల్ని ఆశ్చర్యంగా చూస్తున్నాడు. నా రిజల్ట్ నిలువెత్తు మనిషి రూపంలో లలిత నా ఇంజనీరింగ్ ఫ్రెండ్ సార్. నాతో మీ విషయాలు ఎక్కువ చెప్పలేదు తను, దానికి కారణము నేను ఊహించగలను, కానీ ఇవన్నీ తెలిసాక కూడా చూస్తూ ఊరుకోలేకపోయాను. Thank you Anoop, అర్థం చేసుకున్నందుకు. మరి మీ పేరెంట్స్? ఇవన్నీ తెలియవు వాళ్ళకి, మెల్లగా చెప్తాను. కొన్ని కాంప్రమైజెస్ ఉండొచ్చు రెండు సైడ్స్, కానీ మీ మనవడు మాత్రము మీకు దూరం కానివ్వను అన్నాడు దృఢంగా. భూమి మీదే ఉన్నానా? శ్రీవజ్జ వైపు చూసి పాస్ మార్కులు వేసినట్టే ఉన్నాయి తన కళ్ళు. మెల్లగా బయటకు వచ్చాను. గులాబీలకి నీళ్లు పోస్తున్నాడు శ్రీకర్ పక్కనే ఆడుకుంటున్నాడు. టీచర్స్ డేకి మీ మిస్కి స్వీట్స్ ఇచ్చావా అడిగా వాడు మొహం చూస్తూ. ఇచ్చా, she felt very happy. నా వైపు చూస్తున్నాడు. ఏమిటన్నట్టు తలుప. కొత్త అంకుల్, you know him?
ఆ స్టూడెంట్లే చిన్నప్పుడు. అంకుల్కి స్వీట్స్ ఇమ్మని చెప్పు, నువ్వు చెప్పినట్టే ఇచ్చాడులే కావాల్సిన స్వీట్లన్నీ నవ్వాను. I love you తాత అంటూ గట్టిగా హగ్ చేసుకున్నాడు వాడు, ఏదో అర్థమైనట్టు. దేవుడు సెప్టెంబర్లో 5 రూపాయల్లోనే మారిపోయినట్టుగా మా కోసం. అంతలో నా చూపు హఠాత్తుగా ఒక మూల గుబురుగా పెరిగిన గులాబీ మొక్క మీద పడింది. ఓ వైపుకు ఒదిగిపోతూ దాన్ని చూసి కంగారు పుట్టింది. హఠాత్తుగా లేచి అటు వెళ్ళి, నాన్న ఈ మధ్యలో కర్ర నిలబెడుతుంది చూడు, అది పట్రా త్వరగా, దీన్ని కడదాం అన్న శ్రీకర్తో. వాడు కర్రని పీకడానికి సందేహిస్తూ, ఇది ఆల్రెడీ ఈ ప్లాంట్ కట్టేసింది తాత అన్నాడు. పర్లేదు, ఇది ఎండిపోతున్న మొక్కలే, ఆ కర్ర పీకి తీసుకురా, దీనిలో బలం లేదు, ఇక్కడ కట్టాలి అర్జెంటుగా. నాకెందుకో జగదాంబ గుర్తుకొచ్చింది ఆ క్షణంలో. ఇలాగ జన్నాభట్ల రామచంద్ర పాణిని గారు ఎన్నో పుస్తకాలు రాశారండి. మొదటిది తనలో నన్ను, రెండవ పుస్తకము చేయవలసిన పని. ఇవి రెండు కూడా చాలా బాగున్నాయని కిరణ్ ప్రభ గారు మాటల రూపంలో ఎలా చెప్పారో వినండి.
రాశారు కానీ ఇది పాణిని గారు రాశారు అని చెప్పలేకపోవచ్చు. అంత వైవిధ్యభరితమైనటువంటి కథా సంవిధానాన్ని ఎంచుకుంటున్నారు. ఏ కథ తీసుకున్నా దానికి ఒక ఉదాహరణగా చెప్పొచ్చండి. వ్రాసే విధానంలోనూ కూడా ఎన్ని వైవిధ్యభరితమైనవి చూపిస్తూ ప్రయోగాలు చేస్తూ తనని తాను నిరూపించుకుంటూ వెళ్ళడం అనేది చాలా తక్కువ మందికి సాధ్యమవుతుందండి. కథ చెప్పే విధానంలోనూ, పాత్రలను పరిచయం చేసే విధానంలోనూ, సన్నివేశాన్ని ఓపెన్ చేయడం కానీ, సన్నివేశాన్ని ముగించడం కానీ, ఇలాంటివన్నీ ఎలా ఉండాలనేది నేను ఎక్స్ప్లెయిన్ చేసే బదులుగా నేను ఇచ్చే ప్రిస్క్రిప్షన్స్ లో one of the medicine Panini గారి కథలు అనమాట. ఆ విధంగా పాణిని గారు నాకు విపరీతంగా నచ్చినటువంటి రచయిత. ఆయన వీటిల్లో 3 కథలు చూశానండి. ఇందాక నేను చెప్పిన వాటన్నిటికీ ఉదాహరణలు దీనిలో దొరుకుతాయండి, ఈ పుస్తకంలో దొరుకుతాయి. ఏది అసలు వస్తు వైవిధ్యం కానీ చెప్పే దాంట్లో వైవిధ్యం కానీ చూపించడం అనేది ఇందులో అంతర్ధానం అనుకుంటా కథ ఒకటి ఆయన సెకండ్ పర్సన్ లో చెప్పారు. చాలా తక్కువ మంది చెప్తూ ఉంటారు. అంతర్ధానమే కదా, ఆ అంతర్ధానం. నువ్విలా చేశావు, నువ్విలా చేశావు, నువ్విలా మాట్లాడావు, నువ్వు నా ఎదురుగుండా ఉన్నావు, నువ్వు నాకు ఫోన్ చేశావు అని కథను పెంచడం చాలా కత్తి మీద సామండి. రచయితలకు తెలుస్తుంది అది ఎంత కష్టం అని. అట్లాంటి ప్రయోగం మళ్ళీ పాణిని గారు చేశారు. విపరీతంగా నచ్చిందండి. అన్ని కథలు నచ్చినాయే. అది నాకు అంటే ఇవి మైండ్ బ్లోయింగ్ అంటారు చూడండి, మనసంతా కూడా అరే ఇలా రాశాడా, ఎలా రాశారు, ఎలా రాశారు అని అట్లా అనిపించే కథ.
కిరణ్ ప్రభ గారు చెప్పిన మాటలు విన్నారు కదా, ఆయన కథలు ఎలా ఉన్నాయి ఏంటనేది చాలా బాగున్నాయండి. మీరందరూ కూడా ఆ పుస్తకాలను చదవండి. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.